ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సభ్యులు మీ కోరిక మేరకు ఇక్కడ మొన్నటి రోజే అసెంబ్లీలో కూడా ఇది చర్చ జరిగింది. అసెంబ్లీలో జరిగినప్పుడు కూడా మేము చెప్పాం, ఖచ్చితంగా ఏదైతే పెద్దలు మోహన్ రెడ్డి గారి కోరిక మేరకు ఏదైతే మాట చెప్పారో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాతంత్ర దినం రోజున ఇక్కడ ఎమ్మిగనూరులో టెక్స్ కర్నూలులో టెక్స్టైల్స్ పార్క్ పెడతామని చెప్పారో ఆ మాట నిలబెట్టుకోబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా మీరు అందరూ చూశారు, చేనేతల పరిస్థితి నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. కొన్ని చోట్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. వాళ్ళకి రావాల్సిన గతంలో పద్నాలుగు పంతొమ్మిది మనం అనేక సబ్సిడీలు కూడా ఇచ్చాం, అనేక పథకాలు ఇచ్చాం, థ్రెఫ్ట్ పథకం ఇచ్చాం, అదేవిధంగా ఎన్ఎస్డిసి ద్వారా సబ్సిడీలు ఇచ్చాం, మరి పనిముట్లు ఇచ్చాం, అనేక విధాలుగా కూడా బీమా కూడా ఇచ్చాం, ఆరోగ్య బీమా కూడా ఇచ్చాం. మరి గతంలో అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ వీళ్ళకి చేనేతలకు కావాల్సిన ఉపాధి కూడా మనం ఉపాధి పథకాలు కూడా మనం అందజేశాం. మరి పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి నా బీసీలు, నా ఎస్సీలు, నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఒక్క ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్కే కాదు సోదరా, రాష్ట్రం అంతా ఈ రోజు దోచుకోవడం దాచుకోవడం తప్ప జరిగిందేమీ లేదు. నా నేతన్నలు నా నేతన్నలు అన్నాడు. ఆ నేతన్నలకు నేతన్న నేస్తం వేశారు. ఆ నేతన్న నేస్తంలో కూడా ఎనభై ఆరు వేల మందికి నేను నేతన్న నేస్తం వేశానండి. అందులో ఎనభై ఆరు వేల మంది ముప్పై రెండు వేల మంది పోగంటే కూడా ఏమీ తెలియదు. పోగును వస్త్రంగా మరిచి మనిషి మానాన్ని కాపాడుతున్న నేతన్నలు ఈ రోజు ఆ నేతన్నలకు ఆ పోగంటే కూడా తెలియని వారికి ముప్పై రెండు వేల మందికి నేతన్న భరోసా, ఆ నేతన్న నేస్తం ఇచ్చి అట్లు కూడా నేతన్నలకు మోసం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో పూర్వం పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏమైతే సంక్షేమ పథకాలు ఇచ్చామో, ఎన్నికల సమయంలో మన నారా లోకేష్ గారు ఏదైతే సబ్సిడీలు జీఎస్టీ రియంబర్స్మెంట్ ఇస్తామన్నా జీఎస్టీ రియంబర్స్మెంట్ మనం ఇవ్వబోతున్నాం. అదే విధంగా రెండు వందల యూనిట్లు, ఐదు వందల యూనిట్లు కరెంటు కూడా మనం ఉచితంగా ఇవ్వబోతున్నాం. కాబట్టి చేత నేతన్నలకు అదే విధంగా కొత్త డిజైన్స్, ఈ రోజు కొత్త డిజైన్స్ ఏ విధంగా అవసరమో ట్రెండ్ తగ్గట్టుగా వాళ్ళకి కావాల్సిన శిక్షణ తరగతులు ఇచ్చి అందువల్ల ఎంకరేజ్మెంట్ గా కూడా మేము శిక్షణ తరగతులు కూడా ఇస్తున్నాం. అదే విధంగా పనిముట్లకు నైన్టీ పర్సెంట్ సబ్సిడీ కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతోంది. అదేవిధంగా ఎంఎస్ఎంఈ ద్వారా కూడా ఎవరైతే ఉపాధి కావాలో వాళ్ళకి ఉపాధి చూపించడానికి కూడా మన ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఎంత దారుణం చూడండి, నా నేతన్నలు నా నేతన్నలు అని చెప్పి నేతన్నలకు ఇచ్చిన భూములే కావాలా? ఎంత భూమి లేదు అంటే నేతన్నల ద్రోహి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మీరేదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు మనం లోకేష్ బాబు గారు చెప్పారో ఇక్కడ ఐదు వేల నుంచి పదివేల మందికి ఉపాధి చూపించేది ఖచ్చితంగా మనం టెక్స్టైల్స్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మన మా సోదరులు జయనాగేశ్వరరెడ్డి కోరిక మేరకు ఎంఎస్ఎంఈ కావచ్చు, మెగా క్లస్టర్లు కావచ్చు, అదే విధంగా ఇంకో విషయం కూడా బీసీ బిడ్డ బీసీ బిడ్డ మన పార్లమెంటు సభ్యులు, మీ మీ- మీ పార్లమెంటు సభ్యులే నాగరాజు గారు, అన్న మన వీవర్స్ కి ఈ వీవర్ శాల ఒకటి కడదాము మన పార్లమెంట్ పరిధిలో అంటేనే, అక్క కోటి రూపాయలతో మీరు వీవర్ శాల కట్టండి, నేను నా కోటి రూపాయలు ఎంపీ నిధులు కూడా ఇస్తానన్నందుకు కూడా హ్యాండ్లూమ్స్ నేతన్న తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్న. అంతేకాకుండా బీసీ బిడ్డల కోసం కూడా హాస్టల్స్, మన కర్నూలు పార్లమెంట్ లో ఉన్న బీసీ హాస్టల్స్ కు, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కి ఆ, ఎన్ని- అంటే మరమ్మతుల కోసం ఐదేళ్లుగా మరమ్మతులు కూడా లేవు. అలాంటి మరమ్మతుల కోసం కూడా మా సోదరులు ఎంపీ గారు నాగరాజు గారు కోటి రూపాయలు కూడా ఇవ్వటం చాలా సంతోషం. మరి ఖచ్చితంగా పూర్వ వైభవం వస్తుంది తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో. అదేవిధంగా మీరు తయారు చేసిన మరి గత ఐదు నవ- ఐదు నెలలుగా ప్రతి నెలను మేము ఎగ్జిబిషన్స్ పెడుతున్నాం, సెల్లర్ అండ్ బయర్ మీటింగ్ పెడుతున్నాం, మార్కెటింగ్ మార్కెటింగ్ అవకాశాలు కూడా మేము అందుబాటులో చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలుసు. స్వర్ణయుగం నేతన్నలకు వస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియదు. అసెంబ్లీలో స్పందించాం, ఏదైతే మాట చెప్పామో మాట నిలబెట్టుకుంటున్నాం. ఇమీడియట్ గా మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు కూడా దగ్గరలో చేయబ టెక్స్టైల్ పార్క్ చేయబో చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అంటే రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల నిధులు కూడా మంజూరు చేస్తున్నాం.